గుడ్ మార్నింగ్ లీడర్స్, నేను మీ JyothiRamesh. ఇది సెకండ్ ఇన్కమ్ గురించి చెప్పుకుందామండి. ఈ స్లైడ్లో ఫస్ట్ ఇన్కమ్ వీడియో ఆల్రెడీ చేశాను. 30% discount, 10% free product, consistency offer, cash back, మనం ఎంత క్యాష్ పే చేసామో మనకి ఎంత రిటర్న్ వచ్చిందనేది ఫస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఓకే, ఇది సెకండ్ వీడియో వచ్చేసి అక్యుములేటివ్ పర్ఫార్మెన్స్ బోనస్ అండి. అంటే 5 to 16% ఇస్తుంది కంపెనీ. ఇక్కడ మీకు ఎల్లో బాక్స్లో చూడండి, క్యాష్ బ్యాక్ పీవీ స్లాట్ అని ఉంది. అంటే మనం ప్రొడక్ట్ కొన్న తర్వాత ప్రొడక్ట్ మీద మనకి పాయింట్స్ వస్తాయి. ఏ నెలకు ఆ నెల పాయింట్స్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది మనకి. యాడ్ అయినప్పుడు ఆ పాయింట్స్ని బేస్ చేసుకొని పర్సంటేజ్ని ఇవ్వడం జరిగిద్ది. ఆ పర్సంటేజ్ని బేస్ చేసుకొని మనకి ఇన్కమ్ ఇవ్వడం జరిగిద్ది. ఆ వచ్చిన ఇన్కమ్ని బిజినెస్ వాల్యూలోకి కన్వర్ట్ చేసి అమౌంట్ క్యాష్ బ్యాక్ అనేది అకౌంట్కి ఇవ్వడం జరిగిద్ది. ఓకే లీడర్స్, ఇప్పుడు క్యాష్ బ్యాక్ పీవీ స్లాట్ చూడండి. 1 to 599 PV చేసిన వాళ్ళు 5%లో ఉంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఒక నలుగురు పర్సన్స్ మధ్య మనం జరిగే బిజినెస్ గురించి మాట్లాడుకుంటున్నాం, అంతే తప్ప 400 మంది గురించో 4000 గురించో మనం మాట్లాడుకోవట్లేదండి. ఎందుకంటే ఇక్కడ క్యాష్ అనేది హండ్రెడ్స్లో థౌజండ్స్లో చెప్తున్నాం కాబట్టి ఈ 4 పీపుల్స్ చేసే బిజినెస్ని మనం క్యాలిక్యులేషన్ చేస్తున్నాం. ఇదే బిజినెస్ ఫ్యూచర్లో మనకి 400 ప్లస్ అవ్వచ్చు, 4000 అవ్వచ్చు, 40,000 అవ్వచ్చు. ఎక్కువ మందిని రిఫర్ చేసుకుంటూ ఉంటే మనకి ఇన్కమ్ కూడా ఎక్కువగా వస్తుంది. మనం ఎవరితోనే డబ్బులు కట్టించట్లేదండి, రిఫర్ చేస్తున్నాం అంతే. ప్రోడక్ట్ బాగుంది, మీరు వాడి చూడండి అని మాత్రమే చెప్తున్నాం. ఓకే, ఫస్ట్ మంత్ ఇప్పుడు యూ అనే పర్సన్ జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి 300 PV purchase చేశారండి. తనకు నచ్చిన ప్రోడక్ట్సే కొనుక్కున్నారు. కంపెనీ రూల్ ఏం పెట్టలేదు, తనకి ఏది నచ్చిందో అదే కొనుక్కున్నారు. ఓకే, 300 PVs కొనుక్కున్నారు. తను కొనుక్కొని తన డౌన్లో ఉన్న పర్సన్కి రిఫర్ చేశారు. ముగ్గురు పర్సన్స్కి రిఫర్ చేస్తే అందులో ఫస్ట్ పర్సన్ 300 PV తీసుకున్నారు, సెకండ్ పర్సన్ 950 PV తీసుకున్నారు, థర్డ్ పర్సన్ కూడా 950 PV తీసుకున్నారు. ఓకే లీడర్స్, ఇప్పుడు యూ అనే పర్సన్కి ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది చూడండి. 300 PVకి మాత్రమే చూడండి. యూ అనే పర్సన్ 300 PV కొన్నారు కాబట్టి తను కొన్న దానికి తను ఏ పర్సంటేజ్లో ఉన్నారనేది మనం చూడాలి. ఆ పీవీ అనేది మనకి 1 to 599 PV లోపు ఉన్న వాళ్ళు ఏ పర్సంటేజ్లో ఉంటారండి? 5%. అప్పుడు ఇక్కడ ఇన్కమ్ మనకి 5% కౌంట్ చేసుకుని ఇస్తారనమాట. సో ఇక్కడ యూ అనే పర్సన్ 300 PV చేశారు. తను ఏ పర్సంటేజ్లో ఉన్నాడు? 5%లో ఉన్నాడు. మరి ఇప్పుడు 300 PV into 5% చేస్తే 15 వస్తుంది. 15 ఇంటూ బిజినెస్ వాల్యూ 18 కౌంట్ చేస్తే 270 రూపీస్ వస్తుంది. ఈ 270 రూపీస్ ఓన్లీ you అనే పర్సన్ సెల్ఫ్గా కొనుక్కోవడం ద్వారా వచ్చిన cash back. Okay leaders, next first person చూడండి.
తను కూడా సేమ్ 300 పీవీ చేశారు కాబట్టి, తను కూడా సేమ్ 5%లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు 300 ఇంటూ 5% మల్టిప్లికేషన్ చేస్తే 15 వస్తుంది. 15 ఇంటూ 18 బిజినెస్ వాల్యూతో మల్టిప్లికేషన్ చేస్తే 270 రూపీస్ అనేది ఓన్లీ 1 అనే పర్సన్ సెల్ఫ్గా కొనుక్కోవడం ద్వారా తనకు వచ్చిన క్యాష్ బ్యాక్ అనమాట. ఓకేనా? ఇప్పుడు సెకండ్ మెంబర్ చూడండి, 950 ఎన్ని పీవీస్ చేశారండి? 950 పీవీని ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, తనకి ఎలా డబ్బులు వస్తాయంటే 950 పీవీ అంటే తను ఏ పర్సంటేజ్లో ఉన్నాడనేది మనకు తెలియాలి. ఇక్కడ చూడండి, ఎల్లో కలర్ బాక్స్లో 600 to 2399 PV మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా 8%లో ఉన్నట్టే. మరి ఇక్కడ సెకండ్ పర్సన్ 950 పీవీ చేశారంటే 8%లో ఉన్నట్టే కదా కౌంట్. అప్పుడు 950 ఇంటూ 8% కౌంట్ చేస్తే 76 వస్తుంది. ఆ వచ్చిన 76ని ఇంటూ బిజినెస్ వాల్యూ 18తో మల్టిప్లికేషన్ చేస్తే 1368 క్యాష్ బ్యాక్ అనేది ఎవరికి? సెకండ్ పర్సన్కి వచ్చిద్ది తను కొనుక్కున్నందుకు. ఓకే లీడర్స్, అలాగే థర్డ్ పర్సన్కి కూడా సేమ్ ఇన్కమ్. ఇట్లా క్యాష్ బ్యాక్ రావడం అనేది మన కంపెనీలో ఉన్న బ్యూటీ, బెస్ట్గా అనమాట. బయట ఎక్కడా కూడా క్యాష్ బ్యాక్ రాదు. నేను ఎంత కొనుక్కున్నా సరే నాకు క్యాష్ బ్యాక్ అనేది ఇవ్వరు. ఇస్తే ఏదో ఒక 10% డిస్కౌంటు అనేది అదొకటి ఉంటుందేమో కానీ మిగతా ఏది ఉండదండి. ఇక్కడ మనకి క్యాష్ బ్యాక్ రావడం అనేది మన కంపెనీలో ఉన్న బెస్ట్ ఆప్షన్ అనమాట. అప్పుడు యూ అనే పర్సన్కి మొత్తం మీరు చూసుకోండి, ఒక యూ అనే పర్సన్ 300 పీవీ చేశాడు కాబట్టి 270 క్యాష్ బ్యాక్ వచ్చింది. అదే యూ అనే పర్సన్ మిగతా ముగ్గురితో కూడా చేపించారు కాబట్టి మొత్తం ఎన్ని పీవీస్ వచ్చాయి ఆయనకి? 2500 పీవీలు వచ్చాయి, 2500 పీవీస్ వచ్చాయి. ఓకే, మరి ఆయన ఏ పర్సంటేజ్లో ఉన్నారు? 2400 to 5499 PV మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా 12%లో ఉన్నట్టు. ఈ స్లైడ్ చూసుకోవాలండి. ఇప్పుడు యూ అనే పర్సన్ తన టీం ద్వారాగా తనకి 2500 పీవీ తెచ్చుకున్నారు. తెచ్చుకున్నప్పుడు అతను ఏ పర్సంటేజ్లో ఉన్నారనేది మనకి ఎమ్మటే మైండ్కి వచ్చేయాలి. ఓకే, 12%లో ఉన్నారా సార్? ఓకే, మీరు 12% కౌంట్ చేసుకోండి. 2500 పీవీ ఇంటూ 12% చేస్తే 300 వస్తుంది. ఈ 300ని బిజినెస్ వాల్యూ 18తో మల్టిప్లికేషన్ చేస్తే 5400 రూపీస్ క్యాష్ వచ్చింది. ఎవరికి?
యూ అనే పర్సన్కి వచ్చిన పీవీకి, యూ అనే పర్సన్కి కాదండి, యూ అనే పర్సన్కి వచ్చిన ఆల్ పీవీకి 5400 క్యాష్ వచ్చింది. మరి ఈ బిజినెస్ అంతా ఆయన ఒక్కరే చేశారా? లేదు కదా, తన డౌన్లో ఉన్న ముగ్గురు కూడా చేశారు కాబట్టి ఆ ముగ్గురికి కూడా మనం ఈ 5400లో నుంచే క్యాష్ని ఇవ్వడం జరిగిద్ది అనమాట. First person, second person, third person ఎంతెంత ఉన్నాయండి వాళ్ళకి? 270 ప్లస్ 1368 ప్లస్ 1368. వాళ్ళకు కూడా పర్సనల్గా పీవీస్ క్యాష్ బ్యాక్ వచ్చింది కాబట్టి అవన్నీ తీసేసేయాలి, వాళ్ళ అకౌంట్కి వెళ్ళిపోతాయి. వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మనకి ఏది మిగిలింది? 3006 అనేది మిగిలింది క్యాష్. ఓకే, ఈ క్యాష్ అనేది ఆ ముగ్గురు పంచుకున్నారండి. మరి మనకు మిగిలింది ఏంటి? 2394 అనేది యూ అనే పర్సన్కి వచ్చింది. ఓకేనా? మొత్తం పీవీస్ మీద కూడా కౌంట్ చేసుకొని ఆ వచ్చిన దాన్ని ముగ్గురికి పంచి ఆ మిగిలిన అమౌంట్ you అనే పర్సన్కి వెళ్ళింది. సో ఇక్కడ అందరికీ క్యాష్ వచ్చింది. చూసారు కదండి, పైన కొంటే నేను కొంటే ఆమెకి ఎంత ఉపయోగమో, ఆమె కొంటే నాకేం వచ్చిద్ది, ఈమె కొంటే నాకేం వచ్చిద్ది అంటారు. కాబట్టి ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. యూ అనే పర్సన్ చేసిన పీవీకి 270 వచ్చింది ఆయనకి పర్సనల్గా. ఫస్ట్ పర్సన్కి 270 వచ్చింది, సెకండ్ పర్సన్కి 1368 వచ్చింది, 3 అనే పర్సన్కి 1368 వచ్చింది. ఎవరి వాళ్ళకి సెల్ఫ్ పీవీ వచ్చేసింది. మరి యూ అనే పర్సన్ డౌన్లో జాయిన్ చేసినందుకు గాను, చేర్పించినందుకు గాను మొత్తం అన్ని పీవీలు చూసుకుంటే 2500 పీవీలు. 2500 పీవీ అంటే అతను 12%లో ఉన్నాడు. ఈ 12%ని కౌంట్ చేసుకుంటే ఓకే, మొత్తం అతనికి 5400 అండ్ క్యాష్ వచ్చింది. ఈ క్యాష్ అతను ఒక్కడే తీసుకోరు, కింద ఉన్న ముగ్గురికి కూడా పంచాలి కాబట్టి తన డౌన్లో ఉన్న ముగ్గురికి కూడా వాళ్ళ సెల్ఫ్లో ఎంత కొన్నారో వాళ్ళ అమౌంట్లు వాళ్ళకి ఇచ్చేసి మిగిలిన ఆ 2394 ఏది ఉందో అది యూ అనే పర్సన్కి వచ్చింది. ఓకే లీడర్స్, ఇప్పుడు యూ అనే పర్సన్ మీరే అనుకోండి, మీరే ఒక ముగ్గురికి రిఫర్ చేయడం వల్ల మీకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అదొకటి మీరు చూసుకోండి. దాన్ని బట్టి మనకి ఈ బిజినెస్ చేయొచ్చా చేయకూడదా, నాకు ఎన్ని పాయింట్స్ వచ్చాయి, నాకు ఎంత ఇన్కమ్ వచ్చింది, నా టీంలో జాయిన్ చేశాను కాబట్టి నాకు ఎంత ఇన్కమ్ వచ్చిందని క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శివకుమారి గారు ఉన్నారండి, 1000 పీవీ చేశారు, ఒక్క మంత్లోనే 1000 పీవీ చేశారు. మనం క్యాలిక్యులేషన్ వేసుకోండి, 1000 పీవీ ఇంటూ శివకుమారి గారి ఏ ఏ పర్సంటేజ్లో ఉన్నారండి? 8%లో ఉన్నారు. 1000 PV into 8% calculation చేస్తే ఆ వచ్చిన అమౌంట్ని ఇంటూ 18తో మల్టిప్లికేషన్ చేసి ఆ వచ్చిన అమౌంట్ ఎంత వస్తుంది? 1200 అండ్ చేంజ్ వచ్చిద్ది. ఆ చేంజ్ మేడం గారికి అకౌంట్లో పడుతుంది. అలా దేనికి దానికి సపరేట్గా కంపెనీ అనేది ఎవరికి వాళ్ళకి ఇన్కమ్ వెళ్ళేలాగా ఉందన్నమాట. అదే ఇప్పుడు యూ అనే పర్సన్ స్లో అయ్యారనుకోండి బిజినెస్లో, ఇక్కడ సెకండ్ పర్సన్ 950లో రన్నింగ్లో ఉన్నారు కదా, థర్డ్ పర్సన్ సెకండ్ పర్సన్ వాళ్ళిద్దరు ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, మీకన్నా ఫాస్ట్గా ఉండొచ్చు, మీకన్నా 100 రెట్లు ఫాస్ట్గా ఉండొచ్చు. దానివల్ల బెనిఫిట్ ఎవరికి? వాళ్ళకి ఉంటుంది, ప్లస్ మీకు కూడా ఉంటుంది. మీకు ఉండాలంటే మీరేం చేయాలి? ఆ ఫస్ట్ ప్లేస్లో ఎవరైతే స్లోగా ఉన్నారో వాళ్ళని క్యాచ్ చేయాలి. అలా మనము టీంలని బేస్ చేసుకుంటూ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చుకుంటూ మనము ముందుకెళ్ళాలి. ఇక్కడ మనం చేసే పెద్ద కష్టమైన పని ఏం లేదండి. ఇక్కడ మనం ఏం చేస్తే ఇన్కమ్ వస్తుంది, ఎలా జాయినింగ్ చేస్తే ఇన్కమ్ వస్తుంది, ఎట్లా చెప్పాలి, ప్రోడక్ట్స్ ఏమున్నాయి, వాటి కాస్ట్ ఎంత, వాటి పీవీ ఎంత, ఏ పర్సన్కి ఏది ఇవ్వాలి, ఇది మనం తెలుసుకుంటే చాలు. చాలా simple. Okay leaders, thank you. ఈ స్లైడ్ అర్థమైందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే మళ్ళీ అడగండి.